నెల్లూరు నగరంలోని శ్రీ సీతారామస్వామి మందిరం నందు బ్రహ్మశ్రీ మాచవోలు కోటేశ్వర శర్మ పుత్రకామిష్టి యాగం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ పుత్రకామిష్టి యాగానికి ఉభయకర్తలుగా అమర్తలూరు శ్రీనివాసులు గుప్తా వారి ధర్మపత్ని కరుణమ్మ కుమారులు వెంకటేశ్వర్లు గుప్తా, శ్రీమతి గీతాంజలి సురేంద్రనాథ్ గుప్తా, శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు వ్యవహరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పుత్ర కామేష్టి యాగంలో పిల్లల కోసం 200 మంది యాగంలో కూర్చున్నారు. మన నెల్లూరు నగరం నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చి కూర్చున్నారు. ఈ పుత్ర కామేష్టి యాగంలో కూర్చున్నారంటే తప్పకుండా పిల్లలు పుడతారని ఒక నమ్మకం ఉంది. కావున ఈ యాగంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని యాగంలో ఉడికించిన నైవేద్యం స్వీకరించి అన్న ప్రసాద వితరణ స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు తాతా వెంకట కిషోర్ కుమార్, దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటరత్నం, కోశాధికారి కొప్పవరపు శివప్రసాద్, గౌరవ సలహాదారులు మట్టా ప్రసన్నాంజనేయులు, ఉపాధ్యక్షులు అమర మోహన్ రావు, అప్పల వెంకట సత్యనారాయణ, అద్దేపల్లి సుబ్బారావు, కోటా సత్యనారాయణ, బొమ్మిశెట్టి మురళీకృష్ణ, శ్రీరామ్ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు బాలాజీనగర్ సీతారామస్వామి మందిరంలో అత్యంత వైభవోపేతంగా పుత్రకామేష్టి యాగం జరిగింది. ఈ పుత్రకామేష్టి యాగంలో శతాధికంగా భక్తులు కూర్చుని దంపతులు ఆ హోమంలో పాల్గొన్నారు. వీరందరూ కూడా స్వామి యొక్క అనుగ్రహం చేత సత్సంతానవంతులై వారి యొక్క వంశం అభివృద్ధి కావాలి, లోకక్షేమం కావాలి అని చెప్పి ఆశీర్వదిస్తున్నారు.
నా పేరు అమరా మోహన్ రావు. బాలాజీ నగర్లోని సీతారామస్వామి మందిరంలో ఈరోజు అనగా 5/4/25 ఉదయం నుంచి పుత్రకామేశ యాగం, ఆ యాగం మహా అద్భుతంగా జరుగుతుంది. ఈ యాగంలో పిల్లల కోసం సుమారుగా 200 మంది పిల్లల కోసంగా ఈ యాగంలో కూర్చోవటం జరిగింది. మరి ఇంతమంది ఎలా కూర్చున్నారంటే మన నెల్లూరు నగరం నుంచే కాదు, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చారు. మరి బెంగళూరు నుంచి కొంతమంది రావటం జరిగింది. విజయవాడ నుంచి ఒక 4 జంటలు వచ్చారు. చెన్నై నుంచి కొన్ని జంటలు వచ్చారు. హైదరాబాద్ నుంచి మరికొంతమంది వచ్చారు. మన తిరుపతిలో డాక్టర్గా పనిచేస్తున్న భార్యాభర్తలు ఇద్దరు, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇంతమంది రావటం మన రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావటం ఏమిటి అంటే, ఇక్కడ కూర్చున్నారంటే, ఈ పుత్రకామేశ్వరంలో కూర్చున్నారంటే తప్పకుండా పిల్లలు పుడతారని ఒక నమ్మకం ఉంది. అందులో ఈ యాగశాలలో ఒక సంవత్సరంలో దైవికంగా దేవుని పెళ్ళిళ్ళు సుమారు 50 పెళ్ళిళ్ళ దాకా ఈ దేవస్థానంలో జరుగుతాయి. 50 పెళ్ళిళ్ళు ఒక దేవస్థానంలో దైవ సమానమైన పెళ్ళిళ్ళు, దేవుడి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయంటే అక్కడ ఆ దేవస్థానంలో ఎంత శక్తి ఉంటుందో మీకే తెలియాల. మరి ఈ విధంగా అనేక రాష్ట్రాల నుంచి కూడా రావటం జరిగింది. గత సంవత్సరం, దానికి ముందు సంవత్సరం కూర్చున్న వాళ్ళల్లో పిల్లలు పుట్టిన వెంటనే ఇక్కడ షరత్ ఏంటంటే ఏ ఒక్క రూపాయి కూడా ఇక్కడ తీసుకోరు. అన్నీ కూడా దేవస్థానం వారే ఉచితంగా కల్పించి వాళ్ళని ఇక్కడ కూర్చునేదానికి అవకాశం ఇస్తారు. మరి ఈ కూర్చున్న వాళ్ళందరూ కూడా గత 2-3 సంవత్సరాల నుంచి పుట్టిన పిల్లలు వాళ్ళు ఎప్పటికప్పుడు వచ్చి స్వామివారికి చూపించుకొని పోతారు. అదేవిధంగా ఈ పుత్రకాష్టి కామేష్టి యాగం ఈరోజు జరుగుతుంది కాబట్టి ఈరోజు నెల్లూరు నగరం నుంచి ఇద్దరు మాకు పిల్లలు పుట్టారు అని చెప్పి ఆ హోమగుండం దగ్గర తీసుకొచ్చి ఆ కోటయ్య శాస్త్రి యొక్క ఆశీర్వాదములు ఇవ్వమని చెప్పి కోరారు. వాళ్ళిద్దరే కాకుండా విజయవాడ నుంచి వాళ్ళు కూడా పిల్లలు కలిగినందువల్ల విజయవాడ నుంచి వాళ్ళు కూడా పిల్లల్ని తీసుకొని వచ్చి ఈ హోమగుండం దగ్గర నిలబడి వారి యొక్క ప్రార్థనలు చేసుకొని మన కోటయ్య శాస్త్రి గారి వారి ఆశీస్సులు తీసుకోవటం జరిగింది.
విజయవాడ నుంచి కూడా తీసుకున్నాను.
ఈ విధంగా ఇక్కడ పిల్లలు వచ్చిన వాళ్ళందరూ కూడా మనసు పెట్టి కూర్చుంటే తప్పకుండా పిల్లలు పుడతారు కాబట్టి ఇంత జనం రావటం జరుగుతుంది. ఓకే, thank you. జై శ్రీరామ్, జై సీతారాం.
జై శ్రీరామ్. నేను శ్రీ వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపం గౌరవాధ్యక్షుడు. నా పేరు అమర్తలూరు వెంకటేశ్వర గుప్తా. ఈ గత సుమారుగా నా చిన్న వయసు నుంచి కూడా, అంటే 50 ఏళ్ళ పైన నుంచి ఈ యొక్క పుత్రకామేశ్వర యాగాన్ని మేము 3 తరాల నుంచి ఈ పుత్రకామేశ్వర యాగాన్ని ఉభయకర్తగా వ్యవహరిస్తూ ఈ ఉభయాన్ని చేయిస్తున్నాం. దీనికి ఎంతోమంది ఈ యొక్క బాలానగర్ సీతారామస్వామి మందిరం కమిటీ వారు మేము కలిసి ఉభయకర్తలను కలిసి ఈ యొక్క ఉత్సవాన్ని జరిపిస్తున్నాం. ఎంతోమందికి సంతానం కలుగుతూ ఈరోజు భాగంలో సుమారుగా 20-30 మంది జంటలకి పోయిన సంవత్సరం కూర్చున్న వాళ్ళకి రిజల్ట్స్ వచ్చి పుట్టారండి. కానీ వాళ్ళు అన్ని కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. ఇప్పుడు ఒక 5 జంటలు మాత్రం బిడ్డలను తీసుకొని వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. అలాగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క పుత్రకామేశ్వర యాగంలో కూర్చున్న దంపతులందరికీ నా మనసారా కోరుకునేది ఏంటంటే రామయ్య దగ్గర వీళ్ళందరికీ సంతానం కలగాలని, అందరూ సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. అంటే మాకు అందరూ శ్రీరామనవమి రోజు అని చెప్పి మా కింద ఉన్న ఆయన చెప్పారు మాకు. ఆయన వాళ్ళ తమ్ముడు వాళ్ళు కూడా చాలా ఏళ్ళ నుంచి వాళ్ళ పిల్లలు లేరంటే అప్పుడు ఈ యాగం చేసుకున్న తర్వాత వాళ్ళ పిల్లలు పుట్టారు. అదే నమ్మకంతో మాకు చెప్పారు, వెళ్ళండి అని చెప్తే మేము అదే నమ్మకం శ్రీరామనవమి రోజు అని చెప్తే మేము ఆ డేట్ అడగకుండా అదే రేపు అనుకుని వచ్చేసాము. వాళ్ళు మార్నింగ్ దిగాం 12. కానీ వచ్చేప్పుడు యాగం అయిపోయింది. చూసినప్పుడు అయితే మేము ఫీల్ లైక్ వెరీ బ్లెస్డ్. నేను మా వైఫ్ మేము ఇద్దరం హైదరాబాద్ నుంచి వచ్చాము. వాళ్ళ కింద 12, 15 హైదరాబాద్లో మా ఇంటి కింద రెంట్ ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పారు, ఇక్కడ ఇలా నెల్లూరులో బాలాజీ నగర్ కోదండ రామాలయం ఉంది, అక్కడ పుత్రకామేష్టి యాగం అనేది చేస్తారు, అది చాలా పవర్ఫుల్ అని చెప్పేసి చెప్తే మేము నమ్మకంతో వచ్చాము.